Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గత ఐదేళ్ళు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వెంటిలేటర్ పైనే ఉంది. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో వెంటిలేటర్ మీద ఉన్న రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది నెలల్లో ప్రక్షాళన చేసి ఒక దారికి తీసుకొచ్చామని Rajahmundry సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ఈ పది నెలల్లో ఎమ్మెల్యేగా తాను ఇరవై సార్లు ఆసుపత్రిని సందర్శించి పరిస్థితి మెరుగుపరచడానికి కృషి చేశానని, దాంతో ఇరవై శాతం మార్పు కనిపిస్తుందని తెలిపారు. శుక్రవారం కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రభుత్వ ఆసుపత్రిలోని వివిధ విభాగాలను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు గాను తమకు చిత్తశుద్ధి ఉంది కాబట్టే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడి ఒక నోడల్ అధికారిని నియమించేలా చేశామని అన్నారు. ఎప్పటికప్పుడు రోగులు, వైద్యులు, సిబ్బందితో మాట్లాడుతూ మెరుగైన వైద్య సేవల కోసం చర్యలు చేపడుతున్నారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. తాను కూటమి నాయకులు పదిహేను రోజులకు ఒకసారి ఆసుపత్రిలోని ఏదో ఒక విభాగం సందర్శించి ఎక్కడ లోటుపాట్లు ఉన్నా, సిబ్బంది నిర్లక్ష్యంగా ఉన్నా చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. మార్చురీ వద్ద మృతుల బంధువుల్ని కొందరు సిబ్బంది డబ్బు కోసం డిమాండ్ చేస్తున్నారని తెలిసి వారిని గుర్తించి ఉద్యోగం నుండి తొలగించేలా చేయగలిగామని ఆయన గుర్తు చేశారు. తమ కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలతో మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయని, అందుకే రోజు ప్రభుత్వ ఆసుపత్రి ఓపీ వైద్య సేవలు పదిహేను వందల మంది పొందుతున్నారని, ఇందుకు వైద్యులను సిబ్బందిని అభినందించాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన Rajahmundry సిటీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హ్యాండ్స్ వీళ్ళందరూ కలిపి ఒక పెద్ద ఆయన్ని తీసుకొచ్చి అడ్మిట్ చేయడం, అడ్మిట్ చేసినప్పుడు కరెంట్ లేకపోవడం, ఐసోలేషన్ వార్డ్ ఇబ్బందికర పరిస్థితుల్లో ఉండడం అన్నది వీళ్ళు గ్రహించి వీరేష్ అన్న ఆయన సోషల్ మీడియాలో పెట్టడం, ఇటు పక్కన ప్రభుత్వానికి, యంత్రాంగానికి, అధికార యంత్రాంగానికి అందరి దృష్టిలో కూడా ఈ అంశం రావడం జరిగింది. తక్షణమే అధికారుల దృష్టిలోకి వెళ్ళిన అంశాన్ని నేను పర్యవేక్షించగా వాస్తవాలు ఏంటంటే ఆ రోజున అకాల వర్షం వర్షం అకాల వర్షంతో చెట్లు పవర్ లైన్స్ మీద పడడం, కరెంటు పోయినప్పుడు జనరేటర్ ఉంది, జనరేటర్ ఆన్ చేయొచ్చు, కానీ చెట్లు ఏదైతే major pipe major power line మీద ఉందో ఆ మెయిన్ లైన్ మీద పడడం వలన వాటిని మరమ్మతులు చేసే ప్రక్రియలో జనరేటర్ ఆన్ చేసి పవర్ సప్లై ఇవ్వడం వలన ఇబ్బంది కలుగుతుందని ఆ అరగంట నలభై ఐదు నిమిషాలు కూడా ట్రీట్ చేసే అది ఒక రిపేర్ చేయడం జరిగిందని నా వరకు దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే ఐసోలేషన్ వార్డ్ ఇప్పుడే వెళ్ళాం, సూపరింటెండెంట్ గారు, నోడల్ ఆఫీసర్ గారు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరం కలిపి వెళ్ళాం, చూసాం. ఐసోలేషన్ వార్డు పైన కూడా అవగాహన చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఐసోలేషన్ వార్డుకి తీసుకొచ్చే పేషెంట్స్లో సగానికి సగం పైన అన్అటెండెంట్స్, అంటే వాళ్ళ అటెండర్స్ ఎవరు ఉండరు, అంటే కుటుంబ సభ్యులు ఉండరు. అలాగే ఆరోగ్యం చాలా క్షీణించి ఇబ్బందికర పరిస్థితుల్లో వాళ్ళని తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు వైద్యం అందించాల్సిన బాధ్యత అక్కడ ఉన్న డాక్టర్ల పైన ఉంది. మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత సిబ్బంది పైన ఉంది. మేము మాట్లాడుతున్నప్పుడు చెప్తా ఉన్నారు, కొంతమందిని తీసుకొచ్చి గుమ్మం దగ్గరే వదిలేసి వెళ్ళిపోతారని. అయినా వైద్యం అందిస్తున్నారు. వారికి సిబ్బంది, వైద్య సిబ్బంది వారి పరంగా ఉన్న ఇబ్బందికర సమస్యలు అన్నీ కూడా చెప్పారు. ఏదేమైనా ఎన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా వైద్యం అందించడం అన్నది కనీస బాధ్యత, అది మన కర్తవ్యం. దాంట్లో ఎక్కడ కూడా జాప్యం అనేది ఉండకూడదు. ఇంకా నోడల్ ఆఫీసర్ గారితో, సూపరింటెండెంట్ గారితో మాట్లాడతాం. పెట్టిన వీడియో అంశం ఒకటి, మేము చూస్తుంది ఒకటి ఉంది. వారి దగ్గర నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. ఆ రోజు అడ్మిట్ చేస్తున్న పరిస్థితులు ఎలా ఉన్నాయో అవగాహన చేసుకొని ఎక్కడ జాప్యం ఉన్నా ఆ సంబంధించిన అధికారుల పైన చర్యలు అయితే తప్పకుండా ఉంటాయి. అది కూడా చాలా క్లియర్గా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కొత్తగా చేసేదేమీ లేదు, మోమాటాలు అస్సలు లేవు. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. మార్చరీ సెక్షన్లో వేలాదిగా దోచుకుంటున్నారు అని విపరీతమైన వీడియో షేర్ చేసి నా వరకు వచ్చినప్పుడు మా వాళ్ళందరూ వెళ్ళి ఆ వాస్తవ పరిస్థితులు అవగాహన చేసుకున్న తర్వాత నోడల్ ఆఫీసర్ గారి దృష్టిలో పెట్టి రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చి వారి దృష్టిలో పెట్టిన తర్వాత సస్పెండ్ కూడా చేసామన్న విషయం గమనించాలి. అంటే తప్పు చేస్తే ఎవరిని వెనకే వేసుకొని వచ్చే పరిస్థితులు ఇక్కడ ఉండవు. ఎన్డీఏ కూటమి వైద్యానికి ప్రాధాన్యత ఇస్తూ ఉంది, ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల అధిక ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వెళ్తా ఉన్నాం. కాబట్టి తప్పు చేసిన వాడిని వెనకేసుకొని రావాల్సిన అవసరం లేదు. కానీ జరిగే ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ కింద తప్పకుండా ఏదైతే ఉందో చేయమంటా ఉన్నాం. అది కూడా మీడియా సాక్షిగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే నేను ఇందాక చెప్పినట్లుగా ఇక్కడికి వచ్చిన ప్రతి పదిహేను రోజులకి అవగాహన చేసుకొని మా కూటమి ఏదైతే డైరెక్టర్స్ ఉన్నారో, హాస్పిటల్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో నలుగురు, వారితోటి అంశాలన్నీ తెలుసుకొని నేను ప్రతిసారి చెప్పేవాడిని, ఈ పది నెలల్లో గట్టిగా ఉంటే ఈ పది నెలల్లో మళ్ళా రికార్డెడ్గా మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. నేను అద్భుతాలు సృష్టించానైతే ఎక్కడ చెప్పలా, పబ్లిసిటీ అయితే ఫ్రీగా నేను తీసుకుంటలేదు. ఈ పది నెలల్లో గట్టిగా అయితే పదిహేను శాతం మించి ఉంటే పట్టుగా ఇరవై శాతమే మార్చగలిగాను. మనిషిగా నేను చేయగలిగింది ఇదే.
దీనికి మీరు అందరూ కలిసి రండి, మీ బాధ్యతలు మీరు నిర్వర్తించి మాకు తెలియచేయండి, సరిచేద్దాం, అందరూ కూడా సమిష్టిగా సహకరించండి అని చెప్పా. అంటే పది నెలల్లో కూటమిగా మేము చేయగలిగింది ఇదని చాలా ఓపెన్గా ఎక్కడా కూడా సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోకుండా చెప్తా ఉన్నాం. అలాగే మీకు ఇది కూడా తెలియాలి, గౌరవ ఎంపీ పురంధేశ్వరి గారు అంటే ఒక ఎంపీ ఎలా ఉండకూడదన్నది వాడు ఉన్నాడు, తర్వాత మాట్లాడతాను. ఒక ఎంపీ ఎలా ఉండాలన్నది ఈవిని చూసి నేర్చుకుంటే మంచిది. అబ్బాయి ట్వంటీ ట్వంటీ టూ తర్వాత ఒక్క ఎంపీ ల్యాడ్ అయినా వచ్చిందండి. ట్వంటీ ట్వంటీ టూ తర్వాత గారు చెప్తున్నారు, ట్వంటీ ట్వంటీ టూ తర్వాత ఒక్క ఎంపీ ల్యాడ్ నిధి ఒక్క రూపాయి రాల. కానీ ఈరోజు నా ఎంపీ గారు, కూటమి ఎంపీ గారు హాస్పిటల్ వాళ్ళని ఆవిడికి ఆవిడే అడిగి ఏమున్నాయి అవసరాలు తెలుసుకొని sixty two point five K V generator అంటే ఇన్ఫ్లుయెన్సెస్ కూడా తెలుసుకోవాలి. కరెంటు పోతే జనరేటర్ ఏంటన్న దానికి కూటమి ఎంత అప్రమత్తంగా ఉంటున్నారన్న దానికి నిదర్శనం. Sixty two point five K V generator అంటే దూరదృష్టితో ఒక మహిళగా ఒక మహిళ పడుతున్న కష్టాన్ని గ్రహించి ఒక గైనిక్ వార్డులో కానీ లేకపోతే మెటర్నిటీ వార్డులో కానీ ఒకవేళ కరెంటు పోతే పిల్లలకి ఒక తల్లిగా ఆవిడ అవగాహన చేసుకొని ఒక జనరేటర్తో పాటు జనరేటర్తో పాటు ఇన్వర్టర్స్ కూడా పెడితే మేలేమో, జనరేటర్ కూడా మెషినేగా, దానికి మాత్రం రిపేర్లు రావా అంటే ఇన్వర్టర్స్ని కూడా పెట్టుకుంటూ, అలాగే అంబులెన్స్ థర్టీ ల్యాక్స్ తోటి ఒక అంబులెన్స్ కూడా ఇవ్వడానికి మే పదిహేను ఆ తారీఖు ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇది రాత్రి రాత్రి ఆర్డర్ పెడితే నెక్స్ట్ నెల ఐదు పదిహేనుకి వచ్చేవు కదా. అంటే వీళ్ళ ప్రజలకు కూడా తెలియాలి వాస్తవాలు. కూటమి ఏం చేస్తూ ఉంది, గత ఐదు సంవత్సరాలు ఈ ప్రబుద్ధులు ఏం చేశారు. టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఎంపీ ల్యాడ్స్ నుంచి రాలేదు. ఈరోజు నా ఎంపీ సుమారు రెండు కోట్ల విలువ చేసే పరికరాలు ఈ రోజున హాస్పిటల్ ఒక అవసరాలు ప్రజలకి మెరుగైన వైద్యం అందించడానికి ఇస్తా ఉన్నారన్న విషయాన్ని గమనించాలి. ఇది ఒక ఎంపీగా ఆవిడ చేస్తున్న కార్యక్రమాలు. అలాగే మేము ఎన్నికల ముందు చెప్పేవాళ్ళం పదే పదే, కామెడీ చేశారు ఆ రోజు వైసీపీ వాళ్ళు, ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం ఎంతవరకైనా కృషి చేస్తామని. దాంట్లో భాగంగానే ప్రతి పదిహేను రోజులకి ఇక్కడికి వస్తూ ఉన్నాం, అవగాహన చేసుకుంటున్నాం. ఎస్, తప్పిదాలు ఉన్నాయి. ఒక రోగి వచ్చినా, ఒక రోగి కుటుంబ సభ్యులు వచ్చినా నవ్వుతూ పలకరిస్తే వాళ్ళకి వ్యాధి సగం తగ్గిపోతుంది. ఆ పలకరింపులో మార్పు రావాలని చెప్పేవాళ్ళం. ఇక్కడ చాలా కూడా పరికరాలు అవసరాలు ఉన్నాయి. అవసరాలన్నింటినీ కూడా గుర్తెరిగి వాటిని ఎలా తీసుకురావాలి, ప్రభుత్వం నుంచి అలాగా, సిఎస్ఆర్ నుంచి అలాగా, ఎంపీ ల్యాడ్స్ నుంచి ఎలాగన్న కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గత ఐదు సంవత్సరాలు కూడా ఎంత దారుణం అంటే ఈ హాస్పిటల్ని ఒక వెంటిలేటర్ మీదకి తీసుకుపోయారు. ఈరోజు కూటమి వచ్చిన తర్వాత ఎవరి స్థాయిలో వారు, ఎంపీ గారు వారికి వారే, శాసనసభ్యుడిగా నేను, మిగతా శాసనసభ్యులు కూడా వస్తున్నారు.
మా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు ఎప్పటికప్పుడు వచ్చి ఇక్కడ సరిచేస్తూ ఈ వైసీపీ వాళ్ళు వెంటిలేటర్ మీద తీసుకెళ్లిన సిస్టమ్ని ఇప్పుడు ఐసీయూలోకే తీసుకురాగలిగాం. స్టిల్ ఇంకా రిస్క్ ఫ్యాక్టర్ అయితే ఉంది, కానీ నమ్మకం ఉంది. పది నెలల్లో ఇరవై శాతం మార్చగలిగామంటే వచ్చే నాలుగు సంవత్సరాల్లో ఈ హాస్పిటల్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దే బాధ్యత తీసుకోగలగ తీసుకుంటున్నాం, చేసే దమ్ము కూడా ఉందని చెప్పి చెప్తా ఉన్నాం.